Welcome to Shiva Bhakthi Channel. అందరికీ నమస్తే ఫ్రెండ్స్. కాలభైరవుడు శివుని భయంకరమైన రూపం. కాల అంటే సమయం, భైరవ అంటే భయాన్ని పోగొట్టేవాడు. కాలభైరవుడు శివుని ఎనిమిది భైరవ రూపాలలో ఒకడు. ఈ అవతార కథ బ్రహ్మదేవుడు, విష్ణువులకు సంబంధించిన ఒక వివాదంతో ముడిపడి ఉంది. ఒకసారి బ్రహ్మ, విష్ణువులలో ఎవరు గొప్ప అనే చర్చ జరిగింది. ఈ వాదన తీవ్ర రూపం దాల్చగా శివుడు ఒక పెద్ద జ్యోతిర్లింగం రూపంలో వారి మధ్య ప్రత్యక్షమయ్యాడు. ఆ లింగానికి ఆది, అంతం కనుగొనమని వారిని కోరాడు. విష్ణువు వరాహ రూపంలో కిందకి వెళ్ళినా లింగం మొదలు కనుగొనలేకపోయాడు. బ్రహ్మ హంస రూపంలో పైకి వెళ్ళినా ఆ లింగం చివరిని చేరుకోలేకపోయాడు. బ్రహ్మ తిరిగి వచ్చి శివుని జ్యోతిర్లింగం చివరిని చూశానని అబద్ధం చెప్పాడు. అప్పుడు ఆ అబద్ధానికి కోపించి శివుడు కాలభైరవ అవతారం ధరించాడు. కాలభైరవుడు బ్రహ్మ యొక్క ఐదవ శిరస్సును ఖండించాడు. అప్పటి నుండి బ్రహ్మకు నాలుగు శిరస్సులు మాత్రమే ఉన్నాయి. బ్రహ్మ శిరస్సును ఖండించిన పాపం కారణంగా శివుడు బ్రహ్మ కపాలాన్ని పట్టుకుని బ్రహ్మహత్యా పాతకం నుండి విముక్తి పొందడానికి ప్రపంచం చుట్టూ తిరిగాడు. చివరికి వారణాసి, కాశీ చేరుకున్నప్పుడు ఆ కపాలం అతని చేతి నుండి జారిపడిపోయింది. ఆ ప్రదేశాన్ని ఇప్పుడు కపాల్ మోచన్ అని పిలుస్తారు. కాలభైరవుడు వారణాసిలో నివాసముండి ఆ పట్టణానికి సంరక్షకుడిగా మారాడు. కాలభైరవుని కథలో అనేక నీతులు ఉన్నాయి. గర్వనాశనం. కాలభైరవ అవతారం ద్వారా శివుడు అహంకారంతో ఉన్న బ్రహ్మకు తగిన శిక్షను విధించాడు. కాలానికి అధిపతి. కాలభైరవుడు కాలానికి అధిపతి. ఆయన కాలభయాన్ని దూరం చేస్తాడు. రక్షకుడు. వారణాసిలో నివసించే ప్రతి వ్యక్తికి కాలభైరవుడు రక్షకుడిగా ఉంటాడు. ఈ విధంగా కాలభైరవుడు శివుని శక్తి, న్యాయం మరియు సంరక్షణకు ప్రతీకగా నిలుస్తాడు. మరొక్క వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.